ఇటీవల కురిసిన అకాల వర్షం వల్ల కాకినాడ గోపీకృష్ణ కాలనీ నుంచి తూరంగి వెళ్లే దారిలో కూలిపోయిన 33 కేవీ విద్యుత్ స్తంభాలను పునరుద్ధరించాలని సబ్బతి ఫణీశ్వరరావు, జనసేన నాయకులు గరగ రామలక్ష్మణ్ ప్రసాద్ శర్మ కోరారు. శనివారం గోపీకృష్ణ కాలనీ వద్ద విద్యుత్ స్తంభాలు కూలిపోయిన ప్రాంతం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సబ్బతి ఫణీశ్వరరావు, జనసేన నాయకులు గరగ రామలక్ష్మణ్ ప్రసాద్లు మాట్లాడుతూ గతంలో నిర్మించిన రోడ్డు ఆనుకొని మేజర్ డ్రైన్ కోసం నిబంధన విరుద్ధంగా త్రవ్వడం జరిగిందన్నారు. దీనివల్ల అకాల వర్షం కారణంగా స్తంభాలు కూలిపోవడం జరిగిందన్నారు. అధికారుల మధ్య సమన్వయ లోపం వలన స్తంభాలు కూలిపోవడం జరిగిందన్నారు. ఈ వ్యవహారాల్లో సంబంధం ఉన్న అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జరిగిన అవినీతిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మడ్డు శ్రీను, బండారి నాగేశ్వరరావు, కనకాల లోవరాజు, గణేష్, శాండీ, పెద్దరాసు, అప్పన్న, కన్నబాబు, రొంగల బుజ్జి, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
గత 3 రోజుల క్రితం విపరీతమైనటువంటి గాలి రావడం వల్ల ఇక్కడ 33 kV సంబంధించినటువంటి హై టెన్షన్ వైర్లు సంబంధించినటువంటి పోల్స్ ఇక్కడ పడిపోవడం జరిగింది కాకినాడ రూరల్ మండలం తోరింగ్ గ్రామంలో. అదేవిధంగా మరి గోపీకృష్ణ కాలనీ నుండి ఇలా పంచాయతీకి వెళ్ళే మార్గంలో మరి పంచాయతీ వాళ్ళు, పంచాయతీ డిపార్ట్మెంట్ వారు హెవీ డ్రైన్ నిర్మాణం కోసం ఇది ఒక ట్రెంచ్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా భారీగా సుమారు 5 ఫీట్స్ డెప్త్లో ఇది జేసీబీలతో తవ్వేయడం జరిగింది. అయితే ఇది ల్యాండ్ ఏమో D2 కంట్రోల్లో ఉంది. అదేవిధంగా D5 సంబంధించినటువంటి హై టెన్షన్ వైర్స్ ఏవైతే ఉన్నాయో మరి ప్రతాపనగర్ టు జగన్నాథపురం, అదేవిధంగా ముగ్గుపేట, దీనికి సంబంధించినటువంటి వెళ్ళే హై టెన్షన్ వైర్స్ అన్నీ కూడా ఈ రెండు సర్వీసులు కూడా ఈ పోల్స్ నుంచి వెళ్ళడం జరిగింది. ఇది కేవలం ఏంటంటే ఒక మూర్ఖార్థంగా అయితే మొత్తం హెవీ ట్రెంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ ట్రెంచ్ ఓపెన్ చేయడం వల్ల మాత్రమే ఈ పోల్స్ పడిపోయాయి. మేమేం చెప్తున్నామంటే మరి గత 2 రోజుల క్రితం నుండి కూడా ప్రజలందరూ కూడా అసౌకర్యానికి గురయ్యారు కరెంటు పోయి. అదేవిధంగా మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి కూడా మరి పవర్ కన్జ్యూమ్షన్లో లాస్ అయ్యింది, గవర్నమెంట్ కూడా లాస్ అయ్యింది. అదేవిధంగా ఈ పోల్స్ ఈవేళ ఒక్కొక్క పోలు సుమారుగా నాకు తెలుసుండి 25,000 రూపాయలు ఒక్కొక్క పోల్ ఉంటుంది. 2 పోల్స్ అయితే ఇరిగిపోయినాయి, 3 పోల్స్ అయితే డ్రిఫ్ట్ అయిపోయినాయి, ఒక్కొక్క వాలిపోవడం జరిగింది. అదేవిధంగా ఈ 5 పోల్స్కి ఇచ్చినటువంటి స్టేవ్ పోల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా జరిగిపోవడం జరిగింది. అంచేత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు గత 3 రోజులుగా దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసే ప్రక్రియ స్టార్ట్ చేశారు. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ మరి 8 నెలలుగా ఇది డ్రైన్ ఓపెన్ చేసి వదిలేయడం దుర్మార్గమైనటువంటి చర్య. మరి స్థానికంగా ఉన్నటువంటి మొన్నటిదాకా మరి వీళ్ళు చెప్తున్నారు, మేము లేకపోతే ఇక్కడ అభివృద్ధి లేదు, మేము మాతోటి అభివృద్ధి మూడిపడింది నిన్న మొన్న చెప్పారు మాటలు. అభివృద్ధి మీకు కనిపించే రోడ్డు మీద వేసేయడం అభివృద్ధి అంటారు. ఆంధ్రప్రదేశ్కి కంప్లైంట్ చేయదలుచుకున్నాం, డిఈ గారికి కంప్లైంట్ చేయదలుచుకున్నాం. ఇమీడియట్గా ఈ ప్రజా ఏదైతే దుర్వినియోగం అయిందో ఇక్కడ మీ వల్ల, మీ తప్పుడు విధానం వల్ల ఇది ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి చేయని లాస్ని పూర్తిగా రికవర్ చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కంపల్సరీగా మరి ఈ బాధ్యులందరి మీద డొమెస్టిక్ ఎంక్వైరీ చేసి కంపల్సరీగా చర్య తీసుకోవాలి. తీసుకోకపోతే ఫర్దర్ మేము డిపార్ట్మెంట్ కూడా మేము రిటర్న్గా కంప్లైంట్ ఈరోజు తయారు చేసేస్తాను, ఇచ్చి ఫర్దర్ ప్రొసీడింగ్స్కి ముందుకెళ్తామని చెప్పేసి.
గతంలో తెలుగుదేశం పార్టీ వేసిన ఈ రోడ్ని నిర్మించడం జరిగింది. మేము మా ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు ఈ డ్రైన్ గత 7 నెలల నుంచి మొదలుపెట్టారండి. డ్రైనేజ్ మొదలుపెట్టి కట్టడం 7 నెలల నుంచి మొదలుపెట్టారు. ఇది నేను చెప్పడం జరిగింది కాంట్రాక్టర్కి, మీరు ఇలా వేస్తున్నారు, ఇది విధానం కాదు, మేము ఎన్నో కాంట్రాక్టులు చేస్తాం, ఇలా చేయలేదు మేము. మీరు ఎక్కడిదైతే పని మొదలెట్టారో, ఎక్కడ ఫినిష్ చేస్తున్నారో అక్కడి వరకు మీరు నీరు బయటకు తోడుకొని అక్కడి నుంచి నిర్మాణం చేసుకుంటూ వెళ్ళాలి తప్ప మీరు ఏకదాటికి ఆ చివరి నుంచి చివరికి జేసీబీలతో తవ్వించడం మీకు ఏ ఉపయోగం ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఒక టైంలో ఈ 33లోని ఇళ్ళ మించి ఉంటే ఒక ఆమె కరెంట్ షాక్ కొట్టి మరణించి ఈ కాళ్ళు చేతులు పోయి మరణించడం కూడా జరిగింది. ఇటువంటి పరిణామం ఉందని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వంలో కలెక్టర్ గారికి వీళ్ళందరి దగ్గరికి వెళ్ళడం జరిగితే ఈ లైన్ డిజైన్ చేసి లైన్లా మార్పించడం కూడా జరిగింది. ప్రజలు సేవకే పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రజల కోసమే పని మేము ఉంటాము.
ఇప్పుడు పోలు కాంక్రీట్తో 33 వోల్ట్స్ కేవీ పోల్ అండి. అది మామూలు పోల్ పడిపోయే అవకాశం ఉంటుంది. 33 పోల్స్ అన్నవి కాంక్రీట్తో చేసి ఉంటుంది. అది పడిపోవడానికి మెయిన్ కారణం ఆ గోతులు తవ్వేయటం వల్ల, ఆ ఫీట్ కూడా ఆ కాంక్రీట్ కన్నా కిందకు తవ్వేయటం వల్ల అది పడిపోవటం అన్నది జరిగిందండి. ఈరోజు దీనికి బాధ్యతలుగా ఎవరు వ్యవహరిస్తారు? పంచాయతీయా, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటా లేదా కాంట్రాక్టరా? ఇప్పుడు మనకు వెంటనే ఈ తక్షణమే వెయ్యాలన్నా మనం ఈ పోల్స్ ఇప్పుడు ఎలా ప్లేస్ చేశారన్నది కూడా మాకు తెలియాలి. అది కొని పెట్టుకున్నారా లేకపోతే డబ్బులు తర్వాత ఇస్తాము అని ఒక లేఖ మీద లేఖ ఇచ్చి పంచాయతీ ఆ పోల్స్ వేయటం జరిగిందా లేదా అన్నది స్పష్టంగా తెలియాలి. ఫర్దర్ ఇలాంటివి జరగకుండా తగిన చర్యలు ఎవరైతే ఉన్నారో మేము దీనిపైన తక్షణమే సిఎండి వైజాగ్కి, ఎస్ఈ రాజమండ్రి, ఏడీఈకి మరియు పంచాయతీరాజ్ ఎస్ఈ కూడా నివేదిక ఇచ్చి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.